కలలు ఏడు శరీరాలు రచించినది ఓషో గారు, అనువాదం చేసినది యుగంధర్ రాజు గారు. మొదటి భాగం పఠనం చేస్తుంది పద్మజ. స్వప్నాల గురించి తెలుసుకుందాం.
మనం ఏడు శరీరాలను కలిగి ఉన్నాం. అవి ఫిజికల్ లేదా భౌతిక శరీరం, ఎథరిక్ లేదా ప్రాణమయ శరీరం, ఆస్ట్రల్ లేదా సూక్ష్మ శరీరం, మెంటల్ లేదా మనోమయ శరీరం, spiritual లేదా ఆధ్యాత్మిక శరీరం, కాస్మిక్ లేదా విశ్వమయ శరీరం, నిర్వాణిక్ లేదా నిర్వాణమయ శరీరం. ప్రతి శరీరానికి తనదైన శైలిలో కలలుంటాయి. పాశ్చాత్య మనస్తత్వ శాస్త్రంలో భౌతిక శరీరాన్ని చేతనమైనదిగాను, ప్రాణమయ శరీరాన్ని అచేతనమైనదిగాను, సూక్ష్మ శరీరాన్ని సామూహిక అచేతనమైనదిగాను పరిగణిస్తారు. భౌతిక శరీరం తనదైన శైలిలో స్వప్నాలను సృష్టిస్తుంది. మీ పొట్ట పాడైతే ఒక విధమైన స్వప్నం సృష్టించబడుతుంది. మీరు అనారోగ్యంగానూ జ్వరంతోనూ ఉంటే అప్పుడు భౌతిక శరీరం తనదైన శైలిలో ఒక స్వప్నాన్ని సృష్టిస్తుంది. ఒక విషయం మాత్రం తథ్యం, అనారోగ్యం నుంచే కల సృష్టించబడుతుంది. భౌతిక అసౌకర్యం, భౌతిక అనారోగ్యం తమ సొంత కలల పరిధులను సృష్టిస్తాయి. అందుకే బయట నుంచి కూడా భౌతికమైన కలలను ప్రేరేపించవచ్చును. మీరు నిద్రపోతున్నారు. అప్పుడు ఒక తడిగుడ్డను మీ కాళ్ల మీద వేస్తే మీరు కలగనడం మొదలు పెడతారు. మీరు బహుశా ఒక నదిని దాటుతున్నట్లు కలగనవచ్చును. ఒక దిండును మీ గుండెపైన ఉంచితే మీరు కలగనడం ప్రారంభిస్తారు. అప్పుడు బహుశా మీ మీద ఎవరో కూర్చొని ఉన్నట్లు లేదా ఒక బండరాయి మీ పైన పడినట్లు కలగనవచ్చును. ఇటువంటి కలలు మీ భౌతిక శరీరం నుంచి వస్తాయి. ప్రాణమయ శరీరం అంటే రెండవ శరీరం. ఇది తనదైన ప్రత్యేకత కలిగిన కలలను కంటుంది. ఈ ప్రాణస్వప్నాలే పాశ్చాత్య మనస్తత్వ శాస్త్రంలో ఎంతో అస్పష్టతను సృష్టించాయి. ఫ్రాయిడ్ ఈ ప్రాణస్వప్నాలను కోరికలను అణుచుకోవడం వల్ల వచ్చే స్వప్నాలుగా పొరబడ్డాడు. కోరికలను అణుచుకోవడం వల్ల వచ్చే స్వప్నాలు కూడా ఉన్నాయి, కానీ అవి మొదటి శరీరానికి అంటే భౌతిక శరీరానికి సంబంధించినవి. ఒకవేళ మీరు భౌతికమైన కోరికను అణిచివేస్తే, ఉదాహరణకు మీరు ఉపవాసం ఉంటే, అప్పుడు మీరు అల్పాహారం టిఫిన్ చేసినట్లుగా కలగనే అవకాశం ఉంది. లేదా మీరు సెక్స్ని అణిచివేస్తే అప్పుడు కామపూరిత కల్పనను చేసే అవకాశం ఎంతో ఉంది. కానీ ఇవి మొదటి శరీరానికి సంబంధించినవి. ఎథరిక్ శరీరాన్ని మానసిక సంబంధమైన పరిశోధనకు బాహ్యంగా వదిలేశారు. అందువల్ల దాని కలలను మొదటి శరీరానికి అంటే భౌతిక శరీరానికి సంబంధించిన కలలుగా వ్యాఖ్యానించడం జరిగింది. అప్పుడు ఎంతో గందరగోళం సృష్టించబడింది.
ఈ ఎథరిక్ శరీరం కలలో కూడా పయనించగలదు. అది మీ శరీరాన్ని విసర్జించగల అవకాశం కూడా ఎంతో ఉంది. మీరు దానిని గుర్తు చేసుకున్నప్పుడు అది ఒక కలగానే గుర్తుకు తెచ్చుకోవడం జరుగుతుంది. కానీ అది భౌతిక శరీర సంబంధమైన కల కాదు. మీరు నిద్రించినప్పుడు ఎథరిక్ శరీరం మీ శరీరాన్ని విడిచి బయటకు వెళ్ళగలదు. మీ భౌతిక శరీరం అక్కడే ఉంటుంది. అయితే మీ ఎథరిక్ శరీరం బయటకు వెళ్లి ఆకాశంలో విహరించగలదు. దానిని అడ్డగించే ప్రదేశం అనేదే లేదు. దానికి దూరం అనే సమస్యే లేదు. ఎవరైతే దానిని అర్థం చేసుకోరో, ఎవరైతే ఎథరిక్ శరీరం యొక్క ఉనికిని గుర్తించరో వారు దానిని అచేతనమైనది అని వ్యాఖ్యానించవచ్చు. వారు మానవ మస్తిష్కాన్ని చేతనం మరి అచేతనం అనే వాటిగా విభజిస్తారు. అప్పుడు భౌతికంగా కలగంటాన్ని చేతనం అని, ప్రాణమయంగా కలగంటాన్ని అచేతనం అని పిలువబడుతుంది. అది అచేతనం కాదు, అది భౌతిక సంబంధమైన కల అంత చేతనమే. అయితే అది వేరే పరిధిలో చేతనం. మీరు మీ ఎథరిక్ శరీరాన్ని గనక గుర్తించగలిగితే అప్పుడు ఆ పరిధికి సంబంధించిన కలను మీరు గుర్తించగలుగుతారు. ఏ విధంగానైతే బయట నుంచి భౌతిక సంబంధమైన కలను సృష్టించవచ్చునో అలాగే ప్రాణమయ స్వప్నాలను కూడా సృష్టించవచ్చు మరి ప్రేరేపించవచ్చు. ప్రాణమయ స్వప్నాలను, ప్రాణమయ దృశ్యాలను సృష్టించడానికి మంత్రోచ్చరణ అనేది ఒక పద్ధతి. ఒక నిర్దిష్టమైన మంత్రం లేదా ఒక నిర్దిష్టమైన నాదం లేదా ఒక నిర్దిష్టమైన పదం గాని పదే పదే ప్రాణమయ కేంద్రకంలో ఉచ్చారణ చేయడం ద్వారా ప్రాణమయ స్వప్నాలను సృష్టించవచ్చు. ఇలా ఎన్నో పద్ధతులు ఉన్నాయి. వాటిలో శబ్దం ఒకటి. ప్రాణమయ దృశ్యాలను సృష్టించడానికి సూఫీలు సుగంధ ద్రవ్యాలను ఉపయోగించేవారు. మహమ్మద్కు సుగంధ ద్రవ్యాలు అంటే ఎంతో మక్కువ. ఒక నిర్దిష్టమైన సువాసన ఒక నిర్దిష్టమైన స్వప్నాన్ని సృష్టించగలదు. ప్రాణమయ స్వప్నాలను సృష్టించడానికి రంగులు కూడా ఉపయోగపడతాయి. ఒకసారి లెడ్బీటర్కు నీలిరంగుతో కూడిన ఒక ప్రాణమయ స్వప్నం కనిపించింది. కేవలం అది నీలిరంగే కాని ఒక ప్రత్యేకమైన షేడ్లో ఉంది. మొత్తం ప్రపంచ మార్కెట్లలో ఆ నిర్దిష్టమైన రంగు కోసం అతను వెతకడం మొదలుపెట్టాడు. చిట్ట చివరికి ఎన్నో సంవత్సరాల అన్వేషణ తరువాత అది ఒక ఇటాలియన్ షాపులో ఆ నిర్దిష్టమైన షేడ్ రంగు గల ఒక మొకములు లభించింది. ఆ మొకములను ఇతరులలో కూడా ప్రాణమయ స్వప్నాలను సృష్టించడానికి ఉపయోగించడం జరిగింది.
అందుకే ధ్యానంలో లోతుగా వెళితే కొందరికి రంగులు కనిపిస్తాయి. మరి మనకు అసలు తెలియని సువాసనలు, శబ్దాలను, మరి సంగీతాన్ని అనుభూతి చెందుతాం. ఇవి కూడా కలలే, కానీ ఇవి ఎథరిక్ శరీరపు కలలు. ఆధ్యాత్మిక దృశ్యాలు అని పిలువబడేవి ఈ ఎథరిక్ శరీరానికి చెందినవే. ఇవి ఎథరిక్ స్వప్నాలు. గురువులు తమ శిష్యుల ఎదుట ప్రత్యక్షం అవ్వడం అనేది ఈ ఎథరిక్ ప్రయాణం. ఈ ఎథరిక్ స్వప్నాన్ని చూడడం తప్ప మరేమీ కాదు. ఈ స్వప్నాలను భౌతికంగా వ్యాఖ్యానించడము లేదా విసర్జించడము లేదా నిర్లక్ష్యం చేయడమో జరిగింది. ఎందుకంటే మనం మస్తిష్కాన్ని భౌతికం అని ఒకే ఒక స్థాయిలో అన్వేషించాం లేదా అచేతనం అనే దానిలో పెట్టాం. ఏదైనా అచేతనంలో ఒక భాగం అని చెప్పడం అంటే నిజానికి దాని గురించి మనకు ఏమీ తెలియదు అని ఒప్పుకోవడమే. అది ఒక సాంకేతికత, అది ఒక జిమ్మిక్కు. ఏది అచేతనం కాదు, కానీ ప్రతీదీ దాని అచేతనంలో చిట్ట చివరి స్థాయిలో దాని ముందు స్థాయితో పోలిస్తే అచేతనమే. అందుకే భౌతికానికి ఎథరిక్ అచేతనం, ఎథరిక్కు ఆస్ట్రల్ అచేతనం, ఆస్ట్రల్కు మెంటల్ అచేతనం. ఏదైతే తెలుస్తుందో అదే చేతనం. అంటే ఏదైతే ఇంకా తెలియదో తెలియలేదో అదే అచేతనం అంటాను. తెలియనిది అచేతనం. ఆస్ట్రల్ స్వప్నాలనేవి కూడా ఉంటాయి. ఆస్ట్రల్ స్వప్నాలలో మీరు మీ గత జన్మలలోకి వెళతారు. అది మీ స్వప్నాల యొక్క మూడవ తలం. ఒక్కొక్కసారి మామూలు స్వప్నాల్లో కూడా కొంత భాగం ఎథరిక్కు సంబంధించి లేదా కొంత భాగం ఆస్ట్రల్కు సంబంధించి కూడా ఉండవచ్చు. అప్పుడు ఆ కల గజిబిజిగాను గందరగోళంగాను తయారవుతుంది. దానిని మీరు అర్థం చేసుకోలేరు. ఎందుకంటే మీ ఏడు శరీరాలు ఒకేసారి ఉనికిలో ఉంటాయి. ఏదో కొంత భాగము ఒక పరిధి నుంచి ఇంకొక దాన దానిలోనికి ప్రవేశించి దానిలోనికి చొచ్చుకొని పోతుంది. అలా కొన్నిసార్లు ఎథరిక్కు ఆస్ట్రల్కు సంబంధించిన కొన్ని భాగాలు మామూలు స్వప్నాల్లో కూడా ఉంటాయి. మొదటి శరీరమైన భౌతిక శరీరంలో మీరు కాలంలో పయనించలేరు, స్థలంలో కూడా పయనించలేరు. మీరు కేవలం మీ భౌతిక స్థితికి మరీ ఒక నిర్దిష్టమైన సమయానికి, అంటే ఉదాహరణకు రాత్రి పది గంటలు అనుకోండి, అలా పరిమితమవుతారు. మీ భౌతిక శరీరం కేవలం ఈ నిర్దిష్ట స్థల కాలంలో మాత్రమే కలగనగలదు, దానిని అధిగమించలేదు. ఎథరిక్ శరీరంలో మీరు ఏ స్థలానికైనా వెళ్ళగలరు, కానీ కాలంలో మాత్రం పయనించలేరు. మీరు ఎక్కడికైనా వెళ్ళగలరు, కానీ కాలంలో మాత్రం పయనించలేరు. మీరు ఎక్కడికైనా వెళ్ళగలరు, కానీ సమయం మాత్రం రాత్రి పది గంటలే అవుతుంది. మూడవ శరీరమైన ఆస్ట్రల్ పరిధిలో మీరు స్థలంలో పయనించగలగడమే కాకుండా కాలంలో కూడా పయనించగలరు.
ఆస్ట్రల్ శరీరము సమయ పరిధిని అధిగమించగలదు, కానీ కేవలం గతం వైపుకు మాత్రమే, భవిష్యత్తు వైపుకు మాత్రం కాదు. అమీబా నుంచి మనిషి వరకు గల మొత్తం జన్మల వరుస క్రమంలోకి ఆస్ట్రల్ మైండ్ వెళ్ళగలదు. జాంగియన్ సైకాలజీలో ఈ ఆస్ట్రల్ మైండ్ని సామూహిక అచేతనం అని పిలువబడుతుంది. అది మీ వ్యక్తిగత జన్మల చరిత్ర. మామూలు కలలోకి కూడా అది కొన్నిసార్లు చొచ్చుకొని పోతుంది. కానీ ఇది ఆరోగ్యంగా ఉన్నప్పటికంటే ఉన్మత్త స్థితిలో తరచుగా జరుగుతుంది. మానసికంగా అనారోగ్యానికి గురి అయిన వ్యక్తిలో ఈ మూడు శరీరాలు తమలో ఒకదానితో ఒకటి ఉన్న వైరుధ్యాలను కోల్పోతాయి. మానసికంగా ఆరోగ్యంగా లేని వ్యక్తి గత జన్మల గురించి కలలు కనవచ్చు, కానీ అతనిని ఎవ్వరూ విశ్వసించరు. తనకు తానే దానిని విశ్వసించడు. అది కేవలం కలే అని అతనంటాడు. ఇది భౌతిక తలంలో కలగనడం కాదు, ఇది ఆస్ట్రల్ స్వప్నం. ఈ ఆస్ట్రల్ స్వప్నానికి ఎంతో అర్థము మరి ప్రాముఖ్యత ఉన్నాయి. కానీ ఈ మూడవ శరీరం గతం గురించి మాత్రం కలగనగలదు తప్ప నీ ముందు ఏమవుతుందో అనే దాని గురించి కాదు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.